హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీగా షేర్ అనేది చేయండి. ఈరోజు నేను పప్పు చేస్తున్నాను, రొట్టె అలాగే అన్నం. ఏ విధంగా తినాలి కడుపు నిండుగా అంటే మార్నింగ్ పూట రాజులాగా తినాలంటారు, మధ్యాహ్నం పూట మధ్యవర్తిలాగా, సాయంత్రం పూట పేదవాడిలాగా తినాలంటారు కదా. ఈ విధంగా తినేసేయండి, పొట్ట హాయిగా ఉంటుంది, మసాలా లేని ఫుడ్. నేను పప్పు చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే గుప్పెడు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల సి విటమిన్, కే విటమిన్ అనేది ఉంటుంది. పులుపుదనం కోసము నేను టమాటాలు అనేది వాడుతున్నాను. మనకి కమ్మగా తినాలి, హాయిగా తినాలి, ఆ రోజంతా సాత్వికంగా ఉండాలంటే ఈ ఫుడ్ అనేది, ఈ కర్రీ అనేది మీరు ట్రై చేయండి. మీరు ఇలాంటి ఫుడ్ కనుక తిన్నారంటే మనకి ఎంత లేట్ అయినా, అంటే ఊరి దగ్గరికి ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఒక 5, 6 అయినా కానీ మనకి ఆకలి అనేది వేయదండి. ఈవినింగ్ కాదు, మనం నైట్ తినేంత వరకు కూడా ఆకలి వేయకుండా కడుపు నిండుగా ఎటువంటి గజిబిజి గందరగోళం లేకుండా మసాలా ఫుడ్ అయితే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మనం తిన్న ఆహారము అప్పుడో ఇప్పుడో మనకి పొట్టకు మేలు చేసే విధంగా కనీసం వారంలో ఒక్కసారైనా లేదంటే నెలలో 2 సార్లైనా ట్రై చేయండి. నేను కాసిన్ని కొంచెం నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకొని అలాగే ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నానండి. మట్టి కుండలో చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది కమ్మగా ఉంటుంది. అలాగే ఇది అనేది వంట అనేది నేను స్లోగా అనేది కుక్ చేస్తున్నాను. ఇది తోటకూర అండి, తోటకూర వేసి చేస్తున్నాను. నేను తోటకూరతో పప్పు అనేది చేస్తున్నానండి. ఈ విధంగా కాడలతో సహా వేసుకోండి. ఇవి వేడి తగలంగానే ఇలా కరిగిపోతాయండి. ఆకుకూరలు వారానికి 2 నుంచి 3 సార్లు పప్పు రూపంలో కానీ లేదంటే డైరెక్ట్గా కానీ తినండి. ఆ ఉల్లిపాయలు వేయడానికి కొంచెం రాళ్ళ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకోండి. కుండలో చేయడం వల్ల మనకి వెనకటి పద్ధతులే కాదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది కొంచెం సాత్వికంగా ఉంటుంది. ఆహార పదార్థం అనేది ఎప్పుడూ మసాలాలతో కూడుకున్నది కాకుండా అప్పుడప్పుడు స్లోగా కుక్ చేసుకుంటూ ఈ విధంగా వంట అనేది చేసుకోండి. ఎంతో ఇష్టపడతారు పిల్లల నుంచి పెద్దవాళ్ళకి. అలాగే మనం తిన్న ఆహారం అనేది గజిబిజిగా కాకుండా ఉంటుంది. నేను కొంచెము పప్పు అనేది నానబెట్టుకున్నాను. పెసరపప్పు అనేది ఇది నానితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి వేసి అది వేగేంత వరకు ఉంచిన తర్వాత ఈ విధంగా పెసరపప్పు అనేది వేసేసుకోండి. పెసరపప్పు ఒంటికి చలవ చేస్తుంది. ఎండాకాలం కదా, ఒంటికి చలవ చేసే పదార్థాలను మనం తినాలి. వాతావరణాన్ని బట్టి మనం అనేది ఫుడ్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. నేను కడిగి పెట్టుకున్న తోటకూర అంతటినీ వేస్తున్నాను. తోటకూర ఆకుకూరలు ఎక్కువగా తినండి ఎండాకాలంలో. కాస్త రేటు ఎక్కువైనా పర్వాలేదండి, తెచ్చుకొని తినండి. మనకి ఆకుకూరలు ఎంతో మేలు చేస్తాయండి. ఆకుకూరలో ఉన్న రక్తాన్ని పెంచుతుంది.
మనము మటన్, నాన్ వెజ్, చికెన్ మటన్కి పెట్టే కాస్ట్లో ఇవి ఎన్నోసార్లు తింటాం కదా. నాన్ వెజ్ మానేయొద్దని చెప్పట్లేదు, కానీ ఇలాంటి ఫుడ్ అనేది తినడానికి అనేది ఎక్కువగా ప్రయత్నం అయితే చేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం మూత అనేది పెట్టేసేయండి. అది వాటర్ అనేది ఉంటుంది కదా, ఇలా లోపలికి అనేది వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి, కాస్త అనేది మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి అనేది కలిపేసుకోండి. ఇలా వంట చేస్తే ఎంత కమ్మగా ఉంటుందో అంటే అంత కమ్మగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి మసాలా ఫుడ్ కాకుండా హాయిగా తింటారండి. పిల్లలు ఇంకా ఇంకా కావాలి అనే అంత టేస్టీగా ఉంటుంది. ఒకప్పుడు మనం తిన్న జ్ఞాపకం అనేది వాళ్ళకు కూడా గుర్తు చేసిన వాళ్ళం అవుతాము. ఒక 3-4 టమాటాలు అనేది వేసేసుకోండి. పప్పుకి ఆకుకూరకి ఈక్వల్గా క్వాంటిటీ అనేది తీసుకోండి. ఇది పప్పు వేసామా లేకపోతే మనము ఆకుకూర వేసామా అనే విధంగా ఉండాలి. నేను పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ తోటి చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. కాస్త నీళ్ళు అనేది పోసుకొని ఈ విధంగా వేసుకోండి. పచ్చిమిర్చి ఆకుకూరలు కానీ పప్పు లాంటి పదార్థాలు ఏమన్నా చేసేటప్పుడు పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. కారం పొడి కన్నా ఇది చాలా బాగుంటుంది. అలాగే 3-4 వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోండి. కాస్త సాల్ట్ అనేది వేసుకోండి. చక్కగా మగ్గించుకోండి. కూర అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా మీరు ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. ఒకసారి అంతటినీ కలుపుకోండి, ఎందుకంటే ఇది కుండ కాబట్టి మన తేమ అనేది ఎక్కువగా ఉండాలండి. ఈ విధంగా ఒకసారి అయితే మగ్గించుకోండి. అలాగే ఈలోపు మన అన్నం కూడా అయిపోయింది చూడండి. ఇలాగే రెండు పొయ్యిల మీద ఎంతో హాయిగా ఎంతో ఈజీగా వంట అనేది తయారు చేసుకోవచ్చండి. మార్నింగ్ పూట హడావిడి పని అవసరం లేకుండా చక్కగా ఒక ప్రణాళిక ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే వంట త్వరగా పూర్తయిపోతుంది. అలాగే మనం ఎంత సిమ్లో పెట్టుకొని చేసుకున్నా కానీ కరెక్ట్ టైంకి అనేది అయిపోతుందండి. ఈ విధంగా పప్పు అనేది చూడండి చక్కగా ఉడికిపోవడానికి సిద్ధంగా అయితే ఉంది. ఈ దీంట్లోకి ఏం కాంబినేషన్ అయినా బాగుంటుందండి. ఇలా వారానికి 1 నుంచి 2 సార్లు అయినా లేదంటే మీకు ఇష్టం ఉన్నన్ని సార్లు అయినా వేసుకొని ఇలా చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుందండి. అప్పట్లో చాలా హెల్తీగా ఉండడానికి కారణం ఏంటంటే సాత్వికమైన ఆహారాన్ని ఎక్కువగా తినేవాళ్ళు. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది పోసాను. అలాగే కరివేపాకు ఉంటుంది కదా, అలాగే ఆ కరివేపాకు అలానే వేసేసానండి. మీరు ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారు, మీకు నచ్చిందా నా వంట అనేది తెలియజేయండి కామెంట్ అనేది. అన్నం అనేది పక్కకు పెట్టుకున్నాను, ఇది అనేది అవతల స్టవ్ మీద అనేది పెట్టుకున్నాను. సాత్వికంగా తినాలి, కాస్త బలంగా ఉండాలి, సాయంత్రం పూట వారికి ఆకలి వేయకూడదు అని అంటే నేనైతే రొట్టె అనేది చేసుకుంటున్నాను.
గజిబిజిగా రొట్టె కొట్టడానికైతే ఎక్కువైతే టైం అయితే పడుతుంది. టైం పడినా కానీ పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాలంటే తప్పదు మరి. ఇంకో చూడండి, పప్పు అనేది కూడా ఉడకడానికి సిద్ధంగా ఉంది. ఇది సన్న మంట మీద ఉడికింది కాబట్టి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇదిగో చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కుండలో ఉన్న వండిన ఆహార పదార్థాలు అనేవి ఈ విధంగా స్లోగా కుక్ అయ్యి ఒక 5 నిమిషాల వరకు అలానే ఉడుకుతూనే ఉంటుందండి. నేను జొన్నపిండి అనేది ఈ విధంగా బండ మీద వేసేసుకొని మనం అన్నం గంజి ఉంచుతాం కదా, ఆ గంజిని పోసుకొని కలుపుకుంటున్నామండి. ఒకప్పుడు ఇలానే అన్నం గంజి పెట్టి రొట్టెలు కొట్టేవాళ్ళు, ఇప్పుడైతే తక్కువ అయితే అయ్యింది. గంజిని పారేయకుండా ఈ విధంగా రొట్టెలు అనేది కొట్టుకునేవాళ్ళండి. రొట్టె ఏ విధంగా కొట్టాలనేది నా చాలా వీడియోలో ఉంది, అది అనేది చూసేయండి. రొట్టె పీట పెంకుకి నాకు చేతికి ఈక్వల్గా ఉంటుంది. ఎన్నోసార్లు అయితే చేతులు కాలాయి కదా, నేను ఈ విధంగా అనేది రొట్టె పెద్దగా చేసుకొని, పిల్లలు ఏం చేస్తారంటే చిన్నగా కొట్టినా ఒకటే రొట్టె తింటారు, పెద్దగా కొట్టినా ఒకటే రొట్టె తింటారు కదండి. అందుకోసమే పెద్దగా చేసిస్తే వాళ్ళకి కావాల్సిన, పిల్లలకి ఈ విధంగా చేసిస్తే ఒకటే రొట్టె తిన్నామన్న ఫీలింగ్లో ఉంటారు కదండి. జొన్న రొట్టె తినడం వల్ల షుగర్ పేషెంట్ల వాళ్ళకి ఇన్సులిన్ అనే ఉత్పత్తి అనేది స్లోగా అవుతుందండి. అలానే జొన్న రొట్టె తినడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, తొందరగా జీర్ణమవుతుంది. అలాగే రాకపోతే కూడా ఇలాగ గంజి పోసుకొని రొట్టె అనేది కొట్టండి, కంపల్సరీగా రొట్టె అనేది వస్తుంది. మీ ఇంట్లో మీరు ఎంతమంది చేసుకుంటారో కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. అంతేకాదండి, ఈ రొట్టె తినడం వల్ల మనుషులు కూడా మెత్తబడకుండా చాలా రోజుల వరకు గట్టితనం మీద ఉంటారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే రొట్టె కొట్టంది మాత్రం అస్సలకి ఉండరండి. కంపల్సరీగా రొట్టెలు అనేవి ఎక్కువగా తింటూ ఉంటారు. ఈ రొట్టె తినడం వల్ల ఆకలి కూడా సరిగా వేయదండి. చాలాసేపు అనేది ఆకలి వేయకుండా మన ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. అలాగే మనకు కావాల్సినంత శక్తి కూడా ఉంటుందండి. ఒక రొట్టె కొట్టిన తర్వాత ఇంకొక రొట్టె ఈ విధంగా అనేది కొట్టుకుంటున్నాను. మీలో చాలామంది రొట్టెలు అనేది పర్ఫెక్ట్గా చేస్తూనే ఉంటారు కదా. నేనైతే ఈ విధంగా చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు మసాలా ఫుడ్ ఎక్కువగా లేకుండా చాలా సాత్వికంగా చాలా వెనకటి కాలం పద్ధతిలో నేను అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా చేసి ఇస్తూ ఉంటానండి. మసాలాలతో పొట్ట నింపేయకుండా కమ్మగా హాయిగా ఇంకా కాస్త కూర ఎక్కువగా తినే విధంగా ఈ విధంగా పిల్లలకు అనేది ఇవ్వండి. నేను మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను, ఎందుకంటే రొట్టె వేసి పిల్లలకి ఇవ్వాలి కదా. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఒక కప్పుడు అన్నం పెట్టుకొని అలాగే ఒక జొన్న రొట్టె వేసుకొని ఒక జొన్న రొట్టె వేసుకొని ఇలాగా ఒక కప్పు నిండా కర్రీ అనేది వేసుకోండి. పొట్ట హాయిగా ఉంటుంది. మనము ఒక్కరోజు ఈ పద్ధతిని పాటించిన తర్వాత మరుసటి రోజు వరకు ఇంతే ఎనర్జీగా ఉంటామండి. మీకు నా వీడియోస్ ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ అనేది ఏవి చేశానో చూసేయండి. ఈరోజు మొత్తం సాత్వికంగా పెట్టాలని నిర్ణయించుకున్నాను కాబట్టి ఇన్ని ఫ్రూట్స్ తోటి అన్నీ కలిపేసి మా పిల్లలకైతే ఫ్రూట్స్ లాగా అన్నీ కోసేసి ఇచ్చానండి. మనం తింటేనే మన పిల్లలు కూడా తింటారు కదా. ఇలాంటి ఆహారాన్ని వారానికి ఒక్కసారైనా ఇవ్వడానికైతే నేను ప్రయత్నం అయితే చేస్తాను. నా వీడియోస్ నచ్చినాయనే మీకు అనుకుంటున్నాను. Have a nice day అండి. Bye bye, Tata.